ఇక్కడ అంశం ఏంటంటే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను అనే మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందండి? అందరిలో ఆత్మ ఉంది కదా. ఏమ్మా ఆత్మ ఉందా అందరిలో? ఉందా? ఆత్మ ఉందా? ఆత్మ లేని వాళ్ళ చేతులు పైకెత్తండి. ఆత్మ ఉన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. అదే దేవుడిచ్చిన శ్వాస. ఆత్మ ఎవరిది? అది మన సొంతగా సృష్టించుకున్నామా? మనం ఎక్కడి నుంచి తీసుకుని ఆత్మను మనం పెట్టుకున్నామా? అది ఆత్మ ఎవరిది? అది ఎవరి సొంతం? ఒక వస్తువు ఉందనుకోండి, మీరు కొనుక్కున్నారు. కొనుక్కుంటే అది మీకు ఏమవుతుంది? మీ సొంతం అవుతుంది, అంతే కదా? అవునా? అట్లాగే ఆత్మ ఎవరిది? మీలో ఉన్న ఆత్మ, మనలో ఉన్న ఆత్మ ఎవరిది? అది దేవునిది ప్రియులారా, అది మీది కాదు ప్రియులారా. ఆత్మ మీద మీకు హక్కు లేదు, దేవునికి మాత్రమే హక్కు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుడిచ్చిన శరీరంతో ఈ ఆత్మను ఏం చేస్తున్నారు మీరు? పాడు చేస్తున్నారా? బాగు చేస్తున్నారా? మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారా? దేవునికి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారా? దేవుని ఆత్మ, మనం ఏదైనా వస్తువు తీసుకున్నాం అనుకోండి, ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్తున్నాం అనుకోండి, ఉదాహరణకి ఒక బంగారపు గొలుసు ఎవరన్నా అడిగి అరువు తీసుకెళ్తున్నారు అనుకోండి, అవునా కదండి? తీసుకెళ్తారుగా. ఆ వస్తువు వేసుకుని మీ పిలిచిన చోటకు వివాహానికి వెళ్ళినప్పుడు అప్పుడు మీరు ఏం చేస్తారు? మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి కదా. లేకపోతే ఆ గొలుసులో రెండు ముక్కలు కట్ చేసుకుని వస్తారా? కట్ చేసుకెత్తారా? ఎట్లా అయితే తీసుకున్నామో అదేవిధంగా వారి వస్తువును వారికి అప్పచెప్పాలి. అవునా కాదండి? అవునా కాదా? బంగారు వస్తువుని కాదు, ఏ వస్తువు తీసుకున్నా సరే వారి వస్తువు ఏ విధంగా తీసుకున్నామో అదే విధంగా వారికి అప్పచెప్పాలని బాధ్యత మంద ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఆ వస్తువు మంద కాదు, ఇంకో పొరుగు వారిది. అట్లాగే ప్రియులారా, మనలో ఉన్న ఆత్మ మంద కాదు, దేవుంది. మన ఆత్మను దేవుడు మనకి ఇచ్చిన ఆత్మను మనం ఎట్లా అప్పచెప్పాలి? దేవునికి పరిశుద్ధంగా అప్పచెప్పాలి. పరిశుద్ధమైన ఆత్మను దేవుడు మనకు అప్పచెప్పారు కాబట్టి ప్రియులారా, మనలో ఉన్న దేవుని ఆత్మను పరిశుద్ధంగానే దేవునికి అప్పచెప్పాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, Praise the Lord, praise the Lord. అదే ఇక్కడ యేసు ప్రభువారు అంది, నా ఆత్మను మీకు అప్పగించున్నాను.
ఎట్లాగైతే దేవుడు భూలోకంలో జన్మించారో, ఏ ఆత్మకైతే జన్మించారో, పరిశుద్ధమైన ఆత్మతో జన్మించారో, అదే ఆత్మ 33.5 సంవత్సరాలు జీవించిన ఆయన ఆత్మను కొంచెం కూడా పోగొట్టుకోరా, పరిశుద్ధంగా తెచ్చుకున్నారు. ఆత్మనే పరిశుద్ధంగానే ఉన్నారు పిల్లారా. పరిశుద్ధమైన ఆత్మ దేవునికి మనం అప్పచెపుతున్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. మనం కూడా దేవుని ఆత్మను పరిశుద్ధంగానే అప్పచెప్పాలి దేవునికి పిల్లారా. ఈ శరీరం ద్వారా, శరీరం మూలమున దేవుని ఆత్మను కలుషితం చేసి దేవునికి అప్పచెప్పకూడదు పిల్లారా. దేవునికి స్తోత్రం. అర్థమైందా? నాకు అలిపి వచ్చింది, మీకు అర్థమైందా లేదా తెలియదు. అర్థమైంది? చేతుల పైకి ఎత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మళ్ళా వాళ్ళ ఆత్మ ఎవరిదండి? ఎవరిది? దేవుంది. గట్టిగా అనండి, ఎవరిది? దేవుంది. మనం ఏం చేయాలి?
మన ఆత్మను దేవునికి పరిశుద్ధంగా.
పరిశుద్ధంగా అయితే పరిశుద్ధమైన ఆత్మ దేవుడు మనకి ఇచ్చారు కాబట్టి మనకి ఏ విధంగా అయితే ఇచ్చారో మనము దేవునికి పరిశుద్ధంగానే చివరికి మనం వెళ్ళేటప్పుడు పరిశుద్ధంగానే అప్పచెప్పాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఇది సత్యం, ఇది నమ్మాలి అందరూ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకనే ఆదికాండంలో ఆత్మ గురించి చెప్తూ ఉన్నాడు. ఆదికాండం 2:7 చూడండి ఒకసారి. ఆదికాండం 2:7, 2వ అధ్యాయం 7వ వచనం. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ జీవాత్మ ఊదబట్టే మనకు దేవుని యొక్క జీవాత్మ మనలో ఉంది. జీవాత్మ మనలో లేకపోతే, ప్రభు ఆత్మను ఊదపోతే, దేవుని ఆత్మను ఊదపోతే ప్రియులారా, మనం సంచరించేవాళ్ళం కాదు, మాట్లాడేవాళ్ళం కాదు, తలంచేవాళ్ళం కాదు, ఏ పని చేసుకునేవాళ్ళం కాదు ప్రియులారా. మనము దేవుని ఆత్మ మూలంగా జీవిస్తున్నాం కాబట్టి మన పనులు మనం చేసుకోగలుగుతున్నాం ప్రియులారా. మనం దేవుని ఆత్మ మనలో ఉండబట్టే మనం చేసుకున్న పనులు, మనము ఇష్టమైన పనిని, దేవునికి ఇష్టమైన పనులు మనం చేయగలుగుతున్నాం ప్రియులారా. లేకపోతే చేయలేం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే యోబు కూడా అంటూ ఉన్నాడు ప్రియులారా. ఏమంటున్నాడు? యోబు 33 అధ్యాయం 4వ వచనం, దేవుని ఆత్మ నన్ను సృజించెను. యోబు ఏమన్నాడు? దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారా, యోబు అన్ని బాధల్లో ఉండి కూడా ఏం మాట్లాడుతున్నాడో చూడండి పిల్లారా. దేవుని ఆత్మ నన్ను సృజించాను.
సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. నేను బ్రతికున్నానంటే దేవుని ఆత్మే, దేవుని శ్వాసమే. దేవుని శ్వాస నాలో ఊదబట్టే, ప్రభు ఆత్మ నాలో ఊదబట్టే, ప్రభు శ్వాసము నాలో ఉండబట్టే, ఆయన నాలో ఊదబట్టే నేను జీవించి ఉన్నా, బ్రతికి ఉన్నా. ఆయన శ్వాస ఊదలేదనుకోండి, నేను బ్రతికి ఉండేవాడిని కుదిరిలేరా. దేవునికి స్తోత్రం, Hallelujah, praise the lord.
Hallelujah. Praise the Lord.
మరి ఇప్పుడు దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి? మనకు అర్థమవుతుంది ఏంటి చెప్పండి? మనలో ఉన్న ఆత్మ, మనలో ఉన్న శ్వాస దేవుడిచ్చింది. మనలో ఉన్న ఆత్మ దేవుంది, మనది కాదు. అరువు తెచ్చుకున్నాం, అరువు ఇచ్చాడు మనకి దేవుడు. అప్పు ఇచ్చాడు, అప్పు. అబ్బాయి భూలోకాలకు వెళ్తున్నావు, నా ఆత్మ నీకు ఇస్తున్నారు, నువ్వు జాగ్రత్తగా బతుకురా అబ్బాయి. నువ్వు వచ్చేటప్పుడు నా ఆత్మ నాకు చక్కగా అప్పు చెప్పాలి, లేకపోతే నీకు ఉంటుంది భరతం అని చెప్తున్నాడు దేవుడు. దేవుని ఆత్మ చెడగొట్టుకుంటున్నారా? అవును అమ్మగారులు, దేవుని ఆత్మ చెడగొట్టుకుంటున్నారా? చెడగొట్టుకున్నారా? ఉందా? చక్కగా ఉందా? చూసుకోండి ఒకసారి, తడువుకోండి, అట్టా ఉందా? దేవుని ఆత్మను చక్కగా కాపాడుకోండి. దేవుని ఆత్మ దేనివల్ల కలుషితం అయిపోతుంది అంటే ఈ శరీరం మూలంగా దేవుని ఆత్మ కలుషితం అయిపోతుంది. దేవునికి స్తోత్రం. దేవుని ఆత్మ కలుషితం కాకుండా ఉండాలంటే మన శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, శరీరాన్ని అదుపులో పెట్టుకోవాలి. శరీరానికి ఇష్టం వచ్చిన కోరికలు కోరితే ఒకటి డిప్పమ్మని కొట్టాలి శరీరాన్ని. దే ఆగు అని కొట్టే దేవుని ఆత్మే. మానవునికి దేవుడు కొన్ని విధులు విధించాడు, కొన్ని నియమాలు నిబంధనలు విధించాడు. ఆ నియమాలు నిబంధనల ప్రకారం మనం జీవించాలి పిల్లారా. భార్య భర్తలు ఉన్నారు, భర్త భార్య అంది ఎట్లా ఉండాలి, భర్త భార్య అంది ఎట్లా ఉండాలి, పిల్లలు తల్లిదండ్రుల ఎట్లా ఉండాలి, తల్లిదండ్రులు పిల్లల యందు ఎట్లా ఉండాలి, వీళ్ళందరూ దేవుని యందు ఎట్లా ఉండాలి అనే నియమాన్ని మనకు దేవుడు ఇచ్చారు. అది దేవుని ఆత్మే మనకి చెప్తుంది.
ఆ విధంగా దేవునికి వ్యతిరేకంగా చేసి, దేవునికి విరుద్ధంగా చేసి దేవుని ఆత్మను కలుషితం చేయకూడదు పిల్లారా. కలుషితం చేస్తే మన జీవితం కూడా కలుషితం అయిపోతుంది. మన జీవితం కూడా కలుషితం అయిపోతుంది పిల్లారా. మన జీవితం కలుషితం అయిపోయిందంటే అది మళ్ళీ బాగుపడే వాళ్ళకి కొంతకాలం పడుతుంది. అదైనా దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు పిల్లారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.